ఎందుకంటే నా ఆస్తి ఇది పండించాను నేను రైతును, అది ఆ తృప్తి.
ఎరువులు కొంటాం కదా, మరి వీళ్ళు పూత వచ్చిన టైంకి కొట్టడానికి అంటే అలవాటు చేశారు కంపెనీ వాళ్ళు.
కంపెనీ నడపడమే చాలా కష్టం.
మరి ఏళ్ళు కట్ అయిపోవు అందరు ఎట్టెత్తే.
శ్రీకాకుళం జిల్లా పలాస అనగానే జీడిపప్పు గుర్తుకొస్తుంది. అక్కడి రైతులకు, కార్మికులకు జీడిపప్పు పండించడం, ఆ కర్మాగారాల్లో పనిచేయడమే ప్రధాన వృత్తిగా ఉంది. కొద్ది రోజుల క్రితం శ్రీకాకుళం జిల్లాలో పర్యటించినప్పుడు అక్కడి జీడిపప్పు కర్మాగారాలను చూసి అక్కడి రైతులను, కార్మికులను, యాజమాన్యాలను పలకరించడం జరిగింది. తమ పంటకు సరైన ధర రావట్లేదని రైతులు, కార్మికులు ఆశించిన మేర లాభాలు లేవని యాజమాన్యాలు చెప్తున్నాయి. జీడిపప్పు ఎగుమతి ఆశించిన మేరకు జరగడం లేదంటూ పలాస, కాశీబుగ్గ పారిశ్రామిక వాడలతో పాటు ఇతర ప్రాంతాల్లోని సుమారు మూడు వందల జీడీ కర్మాగారాలను యాజమాన్యాలు ఈ నెల రెండవ తేదీ నుండి పదిహేడు రోజుల పాటు మూసేశారు. ఈ వీడియో ఈ మూసివేతకు ముందు చేసింది. అయినా ఇది సరైన సందర్భమని వారి మాటలు మీకు వినిపిస్తున్నాను. ఈ బంద్ కారణంగా యాజమాన్యాలు ఎంత నష్టపోతాయో తెలియదు, కానీ రోజువారీ కూలీ మీద ఆధారపడే కార్మికులు మాత్రం తీవ్రంగా నష్టపోతున్నారు. ముఖ్యంగా మహిళలు ఈ పనుల్లో ఎక్కువగా ఉండటం విశేషం. ఫ్రెండ్స్, ఇవాళ నేను ఇక్కడ శ్రీకాకుళం జిల్లా ఉద్దానం ప్రాంతంలోని జీడి తోటలో ఉన్నాను. ఇది మనం అందరం చాలా ఇష్టంగా తినే కాజు ఈ జీడి తోటల నుంచే వస్తుంది. ఇక్కడ పండిన పంటని కోసి దాన్ని ఉడికిచ్చి దాన్ని జీడి పిక్కల నుంచి మళ్ళీ పలుకులు తీయడం, ఇదంతా పెద్ద ప్రాసెస్. చాలా శ్రమతో కూడుకున్నటువంటి పని కూడా. ఇదంతా కూడా మీకు చూపిస్తాను, ఈ ప్రాసెస్ అంతా కూడా. ఇది జీడి తోట. ఈ ఒక చెట్టు నుంచి పంట రావడానికి, ఒక జీడి చెట్టు నుంచి పంట రావడానికి కనీసం పదేళ్లు పడుతుంది. ఒక మొక్క పెట్టినాక చెట్టు పెరిగి దాని నుంచి కాపు రావడానికి అనేటువంటిది ఇక్కడ రైతులు చెప్తున్నటువంటి మాట. మొన్న వచ్చినటువంటి తిత్లీ తుఫాన్ కారణంగా చాలా చెట్లు దెబ్బతిని ఉన్నాయి. మీరు గమనిస్తున్నారు, ఈ కొమ్మలన్నీ కూడా మధ్య మధ్యలో డ్యామేజ్ అయి ఉన్నాయి. ఇవి చాలా నష్టపోయారు రైతులు ఈ తుఫాన్ కారణంగా. ఈ రైతుల దీని మీద సాగులో వాళ్ళ అనుభవాలేంటి, వాళ్ళు ఏం కోరుకుంటున్నారు, ఇది వీళ్ళ ప్రధాన పంటగా ఉంది. వీళ్ళు దీని నుంచి ఈ పంట దిగుబడి కోసం, పెరగడం కోసం ఏం చేస్తున్నారు, దీని పర్యవసానాలు ఎలా ఉన్నాయి, వాళ్ళు ఏం డిమాండ్ చేస్తున్నారు, వివరాలన్నీ కూడా ఈ పూర్తి వీడియోలో మనం తెలుసుకుందాం.
ఎండాకాలం ఇక్కడ ఈ చెట్లకు కాపు వస్తుంది. ఇక్కడ ఈ ఈ ఆదివాసీ గూడాల్లో ఏ సరిహద్దులు లేవు. ఇవి చాలామంది రైతులవి కలిసి ఉన్నటువంటి పొలాలు. వీటి సరిహద్దు ఈ ఈ చెట్టు కొమ్మలేనట. మరిన్ని వివరాలు.
నంకాలం జీవకొయ్య
ఈ చెట్టుని జీవకొయ్య అంటారు. ఇది సరిహద్దు. ఈ సరిహద్దుకి అవతల ఒక రైతుది, ఈ సరిహద్దుకి యువతల ఇంకో రైతుది. ఇది చెట్లు కూడా భాగం కాదు. ఏ కొమ్మలు ఇటువైపు వస్తే దీంట్లోంచి రైతులు ఆ పంట కోసుకుంటారు. ఈ యువతల వైపు ఆ పంటని ఆ రైతు కోసుకుంటాడు. ఇదే వీళ్ళ అద్భుతమైనటువంటి సరిహద్దు రేఖలు.
అది.
మీరేం చెప్తారు అంటే ఇది ఈ సరిహద్దులు ఎప్పటి నుంచి పెట్టుకుంటున్నారు?
ఇది ఇప్పుడు పూర్వం పెద్దల నుండి ఈ ఆనవాయితీ ఉంది. ఇప్పుడు నాకు ఎనభై సంవత్సరాల పైన ఉంది. అంతకుముందు నుండి నేను చూసిన కాడి నుంచి ఇప్పుడు యా మొదట పెద్దలు ఎప్పటి నుండి ఈ ఆస్తి ఆ రైతు కొన్నదో అప్పటి నుండి ఈ సరిహద్దులు, ఈ నంకాలం జీవకోయలు అనేవి ఇవి ఉన్నాయి మొదటి నుండి. ఈ పోతే మళ్ళా రైతు ఆ పక్కన ఇద్దరు రైతులు కూడి ఆ పక్క రైతు ఈ ఈ రైతు మళ్ళీ అక్కడ ఒకటి వేసుకుంటాము. ఆ తర్వాత ఆ వాళ్ళు వాళ్ళ ఇష్టానుసారం వేయనాడికి వీలు లేదు. అది పోయిందంటే ఆ రైతు ఈ రైతు ఆలోచించి అక్కడ వేసుకోవాలి. ఒకడు ఈడు ఒక్కడే వేసినాడంటే నువ్వు ఎందుకు వేసావని మళ్ళీ అక్కడ జ జగడాలు జట్టీలు వస్తాయన్నమాట.
ఎప్పుడన్నా అట్లాంటి జగడాలు వస్తాయా?
వస్తాయి.
వస్తాయి.
వచ్చేటప్పుడు గ్రామ పెద్దలు ఇటువంటివి ఒక్కొక్క రైతు కొంత పెత్తంతనం ఈ రైతు మీద కొంత ఆ రైతుకు అంత ఈ బలహీనంగా ఉన్నప్పుడు ఈయన పెత్తనంగా చెల్లిస్తాడు, కొద్దిగా అటు ఇటు తెలపడాలు గిలపడాలు. అదేంటంటే పెద్దలుగా మా నాటోళ్ళు వచ్చి అది కరెక్ట్ కాదు, ఆ చిన్న ఉన్నది ఇది ఎందుకు ఇలా సైడ్ అయిందని మళ్ళీ సరిపెట్టేసి సరిచేస్తామన్నమాట.
ఇప్పుడు ఈ చెట్టునే సరిహద్దుగా పెట్టడానికి కారణం ఏంటి?
ఈ చెట్టు ఇది ఇది తెలిపోయింది, అది కాదు సరిహద్దు, ఈ మొదలు సరిహద్దు,
ఆహా, మొదలు సరిహద్దు.
మరి అది సరిహద్దు. ఇది అటు వాళ్తుంది ఇటు వాళ్తుంది, దీనికి దీనికి పట్టించము.
ఆహా, మొదలే సరిహద్దు.
ఆ మొదలే కరెక్టే.
ఈ వేరే చెట్టు కూడా పెట్టొచ్చు కదా, ఎందుకు?
వేరే చెట్లు అది అవదు. ఎందుకు అంటే ఈ లంకాలం జీవుకోయి అనేది ఇది శాశ్వత కాలంగా ఉంటుంది.
ఆహా, ఏ పరి ఎండదు.
ఎండదు ఎండదు, వర్షం వచ్చినా పోదు. ఎప్పుడుకో చాలా రోజులు పోతే ఎవడో కావాలని తీసేస్తాడు, పశువులు కాపిలోడు, లేకపోతే ఇంకా రైతు పెత్తంతనం సెల్లించి అది కొద్దిగా బురుడేసి మన్ను తీసేసి మళ్ళీ కప్పేస్తాడు. అలాంటి స్వార్థాలు కొన్ని కొన్ని ఉంటాయి. అలాంటి పోతే కానీ లేకపోతే పోనాడికి వీల్లేదు.
ఓకే. ఇప్పుడు ఇది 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 ఎంత ఉంటుంది? ఈ ఈ ఈ మొత్తం ఈ ప్రాంతం అంతా ఎన్ని ఎకరాలు ఉండొచ్చు ఇది?
ఇప్పుడు ఇది ఇది ఒక్కొక్క రైతుకి రెండు ఎకరాలు ఉంటుంది, ఒక్కొక్క రైతు ఎకరా ఉంటుంది, ఒక్కొక్క ఎకరా ఒక్కొక్క రైతుకి మూడు ఎకరాలు ఉంటుంది.
ఒక ఎకరంలో ఎన్ని ఈ చెట్లు వస్తాయి?
ఈ ఒక్కొక్క ఎకరంలోన ఇంచుమించు ఒక చిన్న చెట్లు పెద్ద చెట్లు అయితే ఒక ఇరవై పాతిక చెట్లు ఉంటాయి. ఇలాంటి చిన్న చెట్లు అయితే ఒక నలభై యాభై అరవై దాకా ఉంటాయి.
ఒక ఇప్పుడు
ఒక చెట్టు దిగుబడి అనుకో, అది ఎకరాకి ఇంత అని ఉంటుంది దిగుబడి.
ఎకరాకి ఎంత దిగుబడి వస్తుంది?
ఒకప్పుడు నా చిన్న టైంలోన ఒక ఎకరాకి రెండు బస్తాలు బస్తాన్నర అయ్యి. ఇప్పుడు కనీసం రైతు పెట్టుబడి ఇందాక చూడ ఎరువులు వేసినట్టు ఈ ఎరువులు, పశువులు ఎరువులు మంద అంతా మనకి ఆ పెట్టిన వల్ల ఒక రైతు ఎకరాకి పది పది కూడా చేస్తున్నాడు, ఎనిమిది కూడా చేస్తాడు, ఒక్కో రైతుకు మూడు కూడా అవుతాయి పెట్టుబడితో. ఇది అంతవుడు
మరి పెట్టుబడి అంత పెట్టినాక అంత అంత బస్తాలు పెరిగినాక కూడా వాళ్ళకి ఏమైనా మిగులుతుందా రైతులకి?
మిగులుతున్నదంతా. అవన్నీ లెక్క వేయాలంటే రైతు అన్ని వాడికి ఇవన్నీ లెక్క వేయాలంటే చాలదు, అయితే నా సరిపోదు.
పెట్టే పెట్టుబడి సరిపోదు,
ఎందుకంటే నా ఆస్తి ఇది, పండించాను నేను రైతును, అది ఆ తృప్తి అంతే. ఇవన్నీ లెక్కలేస్తే ఆ ఏరడము, ఆ కూలీలు, ఈ పెట్టుబడి, ఈ దుక్కులు, ఈ మలుపులు, ఇది అన్నీ లెక్కెత్తే రైతుకి ఏంటి ఉండదు. ఈ ఈ నాలుగు ఈ రెండు మూడు మాసాలు కుటుంబం అందరూ ఇవన్నీ ఏరాల, ఒక దగ్గర కుప్పేయాల, అవి చీ సిదమ చిక్కల, ఇవన్నీ లెక్క వేయాలంటే రైతుకి ఏంటి ఉండదు. కాబట్టి ఇది నా ఆస్తి, నా ఈ పంట నా పెద్దలు మా తాతలు ముత్తాతలు ఇచ్చారు, ఇది అలా కొనసాగుతుంది. అయితే కొంత కొంతమందికి సరిపోద్ది, కొంతమందికి చాలదు. ఇంతకుముందు కింట వంద కేజీలు ఉండేది, ఇప్పుడు ఎనభై కేజీలు అది బస్తా అని గవర్నమెంట్ ఇప్పుడు మనం కాటాకిస్తాం. ఆ ఎనభై ఒక కేజీ అతికి మొలుతాం, ఎనభై కేజీలే ధర అంటే ఈ సంవత్సరమే పదమూడు వేల ఐదు వందలు వచ్చింది. ఇంతకుముందు ఒక సంవత్సరం మనం మన పోరాటాల ద్వారాగా ఓ నాలుగు సంవత్సరాల కిందట పద్నాలుగు వేల ఐదు వందలు కూడా వచ్చింది. గత సంవత్సరం ఏడు వేలు ఎనిమిది వేలు కూడా వచ్చింది. బతిమలు ఇచ్చినట్టు ఇచ్చినాం. ఆ మార్కెట్ సాహుకారులు దీన్ని బట్టే ఉంటుంది. ఆ ప్రభుత్వం సేకరణ ఏం లేదు. ఒకప్పుడు మన ఉద్యమాలు ఉండేటప్పుడు ఆ డేటా నేను చెప్పలేను, కానీ ఇక్కడ కొనుగోలు కేంద్రాలు పెట్టారు.
పెట్టారా? ఏ సంవత్సరంలో వచ్చినాయి కొనుగోలు కేంద్రాలు?
ఆ ఎనభై ఎనిమిది ఆ సమయంలో ఆ ఉద్యమంలో మేము ఉన్నాము. ఇక్కడ రట్టి అనేది అక్కడ ఒక హరిపురం దగ్గర ఒక కేంద్రం పెట్టారు, రట్టిలో ఒకటి కేంద్రం పెట్టారు, ఇక్కడ అక్కుపల్లి సెంటర్లో మూడు కేంద్రాలు పెట్టారు. అప్పుడు తొమ్మిది వందల లెక్క ఒక బస్తా, అప్పుడు ఆ రేటు ఒక కిలో ఒక ఎనభై కేజీలు అనేది తొమ్మిది వందలు ఉంటే ఈ సావుకాలు ఎడితే పన్నెండు వందలు ఇచ్చినారు. ఇదంతా గవర్నమెంట్కి ఇవ్వకని రైతులు అటు పక్క ఇచ్చారు సావుకారులకి. అక్కడి నుంచి మా ఆ కొనుగోలు కేంద్రాలు తీసేసినారు గవర్నమెంట్.
ఓహో, ఇక్కడ గవర్నమెంట్ దగ్గర వాళ్ళు కొనుగోలు కేంద్రానికి అమ్మట్లేదు కాబట్టి కేంద్రాలను తీసేశారు.
అది మరి ఇదంతా ఇప్పుడు లేదు, ఇప్పుడు లేదు.
ఇప్పటిదాకా లేవా? ఇక ఇప్పుడు లేవిక.
ఇప్పుడు కావాలని మనం కోరుతున్నాము. అయితే నా అనుభవం, నా డౌట్ ఏంటంటే ఇప్పుడు కూడా గవర్నమెంట్ ఒక రేటు నిర్ణయిస్తుంది అనుకో, నాకు ఆ తాలూ తాలూకు అనుభవం అనిప నాకు అనిపిస్తుంది. గవర్నమెంటు ఇప్పుడు ఎనభై కేజీలు బస్తావా మనం డిమాండ్ అయితే పదహారు వేలు అని అంటున్నాము. పదహారు వేలు ఇచ్చినప్పుడు పని ఒక వెయ్యి రూపాయలు పదకొండు వేలు ఇస్తారు. ఆడ పదిహేను వేలు పెట్టినట్టు రైతులు మరి ఇక్కడ ఎవరు అటు ఇచ్చేస్తారు. గవర్నమెంట్ కొనుగోలు కేంద్రాలు పెట్టాలా పెట్టాలా అంటాను. మీరు పోరాడుతుంటే ఆ రైతులు రేట్లు తగ్గిపోతున్నాయి అని పేదలు కూడా ఉన్నారు. ఈ జీడి పంటే ఇక్కడ ఉద్దానం అటువంటి రైతులకి ఇదే అసలైన ఆధారం.
చదువులు అయితేని, కుటుంబంలో బతికిన దానికి అయితేని, మన జబ్బులు అయితేని, మన పోషణ మన రాసనకు అయితే అన్ని దానిలోనూ ఇదే ప్రధానమైనటువంటి పంట ఈ ఉద్దానం రైతులకి.
ఈ జీడి చెట్లకి మేము ఎరువులు వాడడము మొదలెట్టాం. అంటే ఒక twenty five thirty years back ఎరువులైతే ఇప్పుడు మొదలెట్టామో దానికి క్రిమిసంహారక మందులు వాడవలసి వచ్చింది. ఆ మందులు ఎప్పుడైతే వాడామో అప్పటి నుండి ప్రజల మీద ఆ ప్రభావం పడిందని నేను అభిప్రాయపడుతున్నాను. ఇక్కడ ఉన్నటువంటి ఈ క్రిమిసంహారక మందులు ఏవైతే ఉన్నాయో దాని వాడకము అప్పుడు మునోకోటోపస్ అని వాడేవాళ్ళు. అది చాలా పవర్ఫుల్ మందు, చాలా కాలం వాడేసాం అది మేము. దాని తర్వాత ఇండోసెల్ఫ్ అని ఒక మెడిసిన్ వచ్చింది, దాన్ని ఇప్పుడు తీసేసి అది ప్రమాదం ఉన్నదని చెప్పి ఇప్పుడు ఏంటంటే ఇది వాడుతున్నారు, ఆర్ఆర్ అని వాడుతున్నారు. మరి వీళ్ళు పోతొచ్చిన టైంకి కొట్టడానికి అంటే అలవాటు చేశారు కంపెనీ వాళ్ళు, అలవాటు చేశారు.
అలవాటు చేశారు. సార్, ఇప్పుడు ఇక్కడ ఈ ప్రాంతంలో ఇలాంటి ఫ్యాక్టరీలు ఎన్ని ఉన్నాయి?
ఉద్దానం ప్రాంతంలో ప్రజెంట్ ఈ ఏరియాలో అయితే ఒక పది పదిహేను వరకు ఉన్నాయండి. పలాస సర్కిల్లో అయితే ఒక త్రీ హండ్రెడ్ వరకు ఉన్నాయి. పలాస సర్కిల్ మొత్తం టోటల్గా.
ఒక్కొక్క యూనిట్లో ఒక్కొక్క ప్రాసెస్ జరుగుద్దా, లేకపోతే ఇప్పుడు మీ దగ్గర మొత్తం అంటే కా జీడీ పిక్ రావడం దగ్గర నుంచి మళ్ళీ ప్యాకింగ్ దాకా మొత్తం ప్రాసెస్ అంతా ఒకే యూనిట్లో జరుగుద్దా?
మా మా ఫ్యాక్టరీలో అయితే ఒక దగ్గరే జరుగుద్దండి, ఒకే దగ్గర ప్రాసెస్ జరుగుద్ది. ఇప్పుడు ఏంటంటే లేబర్ అంటే ప్రజెంట్ టైట్ పొజిషన్ కాబట్టి మేము విలేజ్లకి కొద్దిగా షెడ్లు వేస్తాం. షెడ్లు వేసి పట్టుకెళ్ళి అక్కడ లేబర్కి వర్క్ ఇస్తుంటాం. అంటే ఇప్పుడు మీరు చూసారు కదా కటింగు, ఆ కటింగ్ ఏంటంటే మేము అక్కడ తీసుకెళ్ళి కట్ చేయిస్తాం పిక్కలు. మాకు ఇప్పుడు బొడ్డపాడు, మామిడిపల్లి అక్కడ షెడ్లు ఉన్నాయి. అంటే ఫైనల్ ఫినిషింగ్ వచ్చేటప్పటికి ఇక్కడ జరుగుద్ది, ఒక కటింగ్ అనేది బయట జరుగుద్ది. అంటే పిక్కలో ఉన్న పప్పు బయటికి తీయడం అనేది బయట జరుగుద్ది.
మేము ఒక కన్జ్యూమర్గా జీడి మనం కాజు మేము కొనాలంటే కేజీ వెయ్యి రూపాయలు పలుకుతోంది. సో ఇక్కడ ప పంట నుంచి మా దగ్గరకు వచ్చేసరికి చాలా వేరియేషన్ ఉంది రేటు. ఎక్ అంటే ఏమిటి దీనికి ఇంత రేట్ రావడానికి కారణం ఏంటంటారు? మరి ఇక్కడేమో కార్మికులకి ఎంత పంట పండిస్తున్నాం అనేటువంటి చెప్తున్నారు కదా, ఆ పంట నుంచి మా దగ్గరికి మేము కాజు కొనేదాకా ఎందుకు అంత రేట్ వేరియేషన్ వచ్చింది?
రేట్ వేరియేషన్ ఏం లేదండి. అసలు క్యాజు ఫ్యాక్టరీస్ రన్ చేయడం ఇప్పుడు చాలా కష్టంగా ఉంది. ఆ విషయం ఎవరు తెలియట్లేదు. ఎలా అంటే రైతు దగ్గర ఒక one month two months back అంటే ఎనభై కేజీలు జీడి పిక్కల బస్తా పదమూడు వేలు కొన్నాం. పదమూడు వేలు కొన్న తర్వాత దాని మీద ఖర్చు ఉంది. ఊ ఊరికి ఒక బ్యాగ్కి హండ్రెడ్ రూపీస్ తీసుకుంటున్నారు విలేజ్ ఫార్మాలిటీ, అంటే ఊరు మామూలు అని చెప్పేసి విలే విలేజ్ ఫార్మాలిటీ విలేజ్లో కలెక్ట్ చేస్తున్నారు. కమిషన్ హండ్రెడ్ రూపీస్, ఇది ఒక హండ్రెడ్ రూపీస్, కళాశాల ఖర్చు అనేది హండ్రెడ్ రూపీస్. మేము పదమూడు వేల రూపాయలు రైతుకి చెల్లించేటప్పటికి మాకు అది ఫ్యాక్టరీకి చేరేటప్పటికి పదమూడు వేల మూడు వందలు పడుతుంది ఒకటి.
మేము ఆ రైతు దగ్గర పర్చేజ్ చేసిన తర్వాత ఆ పిక్కలు మేము డ్రై చేసుకోవాలి. బాయిలింగ్ డైరెక్ట్ ప్రాసెస్ అవ్వదు. డ్రై చేసేటప్పుడు షార్టేజ్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎయిటీ కేజీస్ బ్యాగ్ మేము డ్రై చేసామంటే అది one K G one and half K G short అయిపోద్ది, డ్రై షార్ట్ అయిపోద్ది.
హ్మ్.
మేము మ్యానుఫ్యాక్చరింగ్ ప్రజెంట్ పద్దెనిమిది వందల యాభై రూపాయలు అవుతుంది Per bag.
ఓకే. ఆహా!
పెర్ బ్యాగు పద్దెనిమిది వందల యాభై రూపాయలు మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ పడుతుంది ఎయిటీ కేజీకి.
బ్యాగ్ అంటే ఎన్ని ఎన్ని ఎయిటీ కేజీ.
పద్దెనిమిది వందల ఫైనల్గా ఫినిషింగ్ అయ్యేటప్పటికి పద్దెనిమిది వందల యాభై రూపాయలు బ్యాగ్ అవుతుంది.
హ్మ్.
పదమూడు వేల మూడు వందలు ప్లస్ పద్దెనిమిది వందల యాభై రూపాయలు ఎంత అయింది చెప్పండి?
హ్మ్.
పదిహేను వేల నూట యాభై రూపాయలు, పదిహేను వేల రెండు వందల రూపాయలు మాకు పడుతుంది.
హ్మ్.
పదిహేను వేల రెండు వందల రూపాయలు పడేటప్పుడు అందులో ఫోర్ హండ్రెడ్ రూపీస్ క్వాలిటీ ఉంటుంది, త్రీ హండ్రెడ్ రూపీస్ క్వాలిటీ ఉంటుంది, థౌజండ్ రూపీస్ క్వాలిటీ ఉంటుంది, ఎయిట్ హండ్రెడ్ రూపీస్ క్వాలిటీ కూడా ఉంటుంది.
హ్మ్.
మీరు ఏ క్యాలిక్యులేషన్ మీద ఏ క్వాలిటీ అడిగారని నాకు తెలియదు. మేము ఇక్కడ ఫ్యాక్టరీ దగ్గర థౌజండ్ అంటే ఫస్ట్ క్వాలిటీ హై క్వాలిటీ అనేది నైన్ హండ్రెడ్కి ఇస్తున్నాం ఇక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
నైన్ హండ్రెడ్ రిటైల్.
హ్మ్.
హోల్సేల్ వచ్చేటప్పటికి అది ఇంకా టెన్ ట్వంటీ రూపీస్ తక్కువే ఉంటుంది.
హ్మ్.
రిటైల్కి వచ్చేటప్పుడు పది ఇరవై ఎక్కువ ఉంటుంది, అంతే డిఫరెన్స్.
ఓ ఓకే.
ఏం లేదు, కంపెనీ నడపడమే చాలా కష్టం. దాని నెక్స్ట్ ప్లస్ జిఎస్టీ ఉంటుంది ఫైవ్ పర్సెంటేజ్.
హ్మ్.
కన్జ్యూమర్కి ఎలా రేటు వర్కౌట్ అవుతుంది చెప్పండి?
హ్మ్.
Fifteen thousand plus G S T, five percent G S T.
హ్మ్. So, మీరొక హ్మ్, ఆహ్, ఒక పరిశ్రమకి అధిపతిగా మీరు మరేం డిమాండ్ చేస్తారు? అంటే ఇప్పుడు రైతులేమో వాళ్ళకి ఆ పంట గిట్టుబాటు ధర రావాలి అనేటువంటిది ఆహ్, డిమాండ్ చేస్తున్నారు. మీరేమో ఇదంతా స్ ఆహ్, ఇంకా అదనపు భారంగానే ఉందని మీరు చెప్తున్నారు. మీరుగా మీరేం డిమాండ్ చేస్తారు మరి?
అంటే సేల్ తగ్గిపోయింది, రేటు పెరిగిన తర్వాత సేల్ తగ్గిపోయింది.
ఓకే.
లాస్ట్ ఇయర్ ఏంటంటే ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇలా పెర్ బ్యాగ్ ఉండేది. అంటే eighty K G bag eight thousand five hundred last year ఉండేది.
హ్మ్. హ్మ్.
అప్పుడు సేల్ బాగుంది, ఎందుకంటే కన్జ్యూమర్కి ఫైవ్ హండ్రెడ్కి, ఫైవ్ ఫిఫ్టీకి, సిక్స్ హండ్రెడ్కి వెళ్ళిపోయేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు థౌజండ్ అయిపోయింది, డబుల్ అయిపోయింది రేట్ అనేది డబుల్ అయిపోయింది. మనం ఏం చేయలేం.
హ్మ్.
ఇప్పుడు సేల్ పడిపోయింది. ఇప్పుడు మేము కూడా ఫిఫ్టీన్ డేస్ ఫ్యాక్టరీ బంద్లో ఉంది. ఏవో లాస్ట్లో ఉన్నవన్నీ గ్రేడింగ్ చేయించుకుంటున్నాం కానీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వర్క్ చేయట్లేదు. ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తాం మళ్ళీ ఫిఫ్టీన్ డేస్.
ఓకే.
అసలు ఇప్పుడు సీజన్ యాక్చువల్గా దివాళీకి క్యాజీ అనేది మంచి సీజను.
హ్మ్. హ్మ్.
సీజన్లో సేల్ లేదు, పూర్తి సేల్ పడిపోయింది.
హ్మ్. హ్మ్. ఓకే.
అది కాస్ట్ పెరిగిపోయింది, బాగా కాస్ట్ పెరిగిపోయింది. నెక్స్ట్ ఈ సంవత్సరం అంటే క్రాప్ కొంచెం షార్ట్, క్రాప్ షార్ట్ వల్ల రేటు పెరిగింది.
ఓకే. క్రాపే షార్ట్
క్రాప్ ఈ సంవత్సరం షార్ట్, బాగా short, fifty percent crop short.
ఏ ఏ ప్రాంతాలకి మీకు ఎక్స్‌పోర్ట్ చేస్తుంటారు?
All over India వెళ్తుందండి, ఆల్ ఓవర్ ఇండియా వెళ్తుంది.
హ్మ్.
ఢిల్లీ వెళ్తుంది, యూపీ వెళ్తుంది, కాన్పూర్ వెళ్తుంది.
హ్మ్.
యూపీ స్టేట్ ఎక్కువ, యూపీ యూపీఏ మనకు మెయిన్ స్టేట్.
ఓకే. ఓకే.
ఎంపీ మధ్యప్రదేశ్ వెళ్తుంది, గ్వాలియర్ వెళ్తుంది, అన్నీ ఆల్ ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కవర్ చేస్తున్నాం పలాస సంబంధించి.
ఒక చిన్న నేను విమెన్‌గా మిమ్మల్ని ఒక ఉమెన్ జర్నలిస్ట్‌గా ఒక ప్రశ్న అడుగుతాను. ఈ ఈ పరిశ్రమలో చాలామంది మహిళలే కనిపిస్తున్నారు నాకు. అంటే మగవాళ్ళు చేయలేని పనా? లేకపోతే ఆడవాళ్ళు
మగవాళ్ళు ఉంటారండి, మగవాళ్ళు లేకుండా ఏ పని జరగదు కదా.
హ్మ్.
ఇప్పుడు స్టార్టింగ్ డ్రై చేసేటప్పటి నుంచి మగవాళ్ళే ఉంటారు, అంటే కలాసులు జెంట్సే ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఫైనల్ టచింగ్ వచ్చేటప్పటికి లేడీస్ వస్తారు.
లేడీస్.
అంటే ఈ ఈ కటింగు ఈ ఫీలింగ్కి వచ్చేటప్పటికి లేడీస్ ఉంటారు.
ఓకే.
మొదటి స్టార్టింగ్ నుంచి కలాసులు లే అంటే జెంట్సే ఉంటారు.
ఆ పనిలో అంతా మగవాళ్ళు.
అంటే దీనికి ఓపికతో ఉన్న పని. నెక్స్ట్ కూర్చొని సిట్టింగు, జెంట్స్ అనేవాళ్ళు కూర్చొని చేయలేరు.
ఓకే. హ్మ్. హ్మ్.
అందుకు దీని మీద మెయిన్ మహిళలకి మంచి ఉపాధి కూడా. ఇప్పుడు పెర్ హ్యా లేడీ ఏంటంటే మినిమమ్ ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వరకు ఈరోజు హ్యాపీగా సంపాదించుకుంటున్నారు.
ఇట్లా అంటే ఇది రోజు కూలీగా ఇస్తారా మీరు రెగ్యులర్గా, లేకపోతే కేజీ?
కేజీకి ఇస్తామండి. కేజీ ఇప్పుడు కట్ చేస్తున్నారా, అది థర్టీ టూ రూపీస్ ఇస్తున్నాం. యాక్చువల్గా మార్కెట్లో థర్టీ రూపీస్ ఇస్తున్నారు, కానీ మేము థర్టీ వన్ థర్టీ టూ అలా చూసుకొని వెళ్తున్నాం. మెయింటెనెన్స్ కొద్దిగా ఎక్కువ అండి.
అంటే ఇది డైలీ వేజ్ను పీస్ రేట్ ఇక అంటే కేజీ
డైలీ వేజెస్ అంటే డైలీ వేజెస్ అంటే కాదు, వాళ్ళు ఎంత వర్క్ చేస్తే అంత డబ్బులు. కేజీ రేటు, కేజీకి ఇంతని ఇస్తాం.
కేజీ అంటే నేను ఒక విమ్ పీపుల్స్ వాయిస్గా నేను అడుగుతుంది. ఇప్పుడు వీళ్ళందరికీ మీరు డైలీ వేజ్గా ఇచ్చినప్పుడు అంటే ఏదన్నా ఎప్పుడన్నా వీళ్ళకంటే ఇప్పుడు కటింగ్ దగ్గర అట్లాంటి ఏదైనా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుందా? అట్లాంటి ప్రమాదాలు జరిగినప్పుడు మేనేజ్మెంట్గా మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
ప్రమాదం నైంటీ నైన్ పర్సెంట్ జరగదండి. ఇందులో చిన్న ఏమో ఇదైతే మేము ఆల్రెడీ ఏదైనా మెడిసిన్ ఇస్తాము, వాళ్ళు కూడా తెచ్చుకుంటారు, ఉదయం వాళ్ళు కేర్ తీసుకుంటారు. ఇందులో కట్ అయిపోవడానికి ఏమి ఉండదు, బ్లేడ్సే ఉంటాయి. ఏమైనా చిన్న జస్ట్ జ ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత ఏం ప్రాబ్లం ఉండదండి. వాళ్ళు అజాగ్రత్తగా ఉంటేనే మ్యాక్సిమం ప్రాబ్లం రాదండి.
మాలాంటి కన్జ్యూమర్స్ దీన్ని ఇంకా కాజుని ఇంకొంచెం బాగా తినగలగాలి, వాడాలి అని అంటే ఏంటి జరగాలంటారు మీరు?
ఇప్పుడు మార్కెట్ ఇప్పుడు last year eight thousand five hundred అండి, ఈ ఇయర్ థర్టీన్ థౌజండ్ అయిపోయింది. పెర్ అంటే మాకు డ్రై చేసేటప్పుడు థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. పెర్ బ్యాగ్కి ఇంచుమించు ఫైవ్ థౌజండ్ డిఫరెన్స్ వచ్చేటప్పుడు అదంతా కూడా టోటల్గా క్యాజు క్యాజు కర్నల్స్ మీద పడుతుంది, అంటే జీడిపప్పు మీద పడుతుంది రేట్ అంతా. మనం ఏం చేయడానికి ఇందులో ఏం ఆప్షన్ లేదు, మార్కెట్ బట్టి మనం ఫాలో అయిపోవడమే. క్రాప్ షార్ట్, ఇప్పుడు టమాటా ఉంది పది రూపాయలు, ఇప్పుడు వంద రూపాయలు. మనం ఏం చేస్తాం, క్రాప్ లేదు. క్రాప్ ఉంటే రోడ్డు మీద పారేసే వాళ్ళు కూడా ఉన్నారు కదా. అలాగే ఇది కూడా డిమాండే, అంటే డిమాండ్ సప్లై బట్టే ఉంటుందండి.
మీరంటే రై ఇప్పుడు మీరు రైతుల దగ్గర నుంచి ఎలా తీసుకుంటారు ఇది? అంటే ఇప్పుడు మీరు ముందే రైతులతో మాట్లాడుకుంటారా, లేకపోతే క్రాప్ వచ్చినాక వాళ్ళతో మా బేరసారాలకు వెళ్తారా?
అంటే వాళ్ళు రైతులు పిక్కలు ఇస్తామని చెప్తే మాకు చెప్తారు, మనం మార్కెట్ రేట్ చెప్తాం.
ఓకే.
వాళ్ళు మనం అండర్స్టాండింగ్ అయ్యి మేము కళాశాల పట్టుకొని వెళ్ళి
అంటే ఎప్పుడు ఒకరి దగ్గర తీసుకోవడం కూడా ఉండదు, ఇక ఒకే రైతు దగ్గర తీసుకోవడం కూడా ఉంటుందా?
తీసుకున్నాం. రెగ్యులర్గా మాకు ఇచ్చేవాళ్ళు ఉంటారు, మా మీద ఫేవర్గా ఉండేవాళ్ళు ఉంటారు. ఈ రెగ్యులర్గా ఇది క్యాష్ అండ్ క్రెడిట్తో నడుస్తుంటుంది. మా మీద నమ్మకం ఉంటే మాకు క్రెడిట్ క్రెడిట్ ఇస్తారు రైతులు. ఎవరో క్యాష్ ఉండే వాళ్ళు క్యాష్ కూడా ఇస్తుంటారు. మ్యాక్సిమంగా మాకు ఈ ఏరియాలో ఈ ఏరియాకి సంబంధించి మా మీద కొద్దిగా ఫేవర్ ఉంటుంది కాబట్టి మాకు ఇస్తారు, క్రెడిట్ కూడా ఇస్తారు మాకు.
ఇప్పుడు ఆర్గానిక్గా చేసిన దానికి కెమికల్ ఫార్మింగ్తో పండిస్తున్న దానికి ఏం అంటే రేట్ కూడా ఏం తేడా ఉండదు?
ఏం డిఫరెన్స్ లేదండి, ఏముండదు మాకు అసలు ఇదే లేదు. టోటల్గా present all over India market local crop మీద ఆధారపడి చేయట్లేదండి. టోటల్గా ఇంపోర్ట్ నట్స్ మీద జరుగుతుంది. ఇప్పుడు ఇంపోర్ట్ నట్స్ ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ బిషావో, గిన్నీ బి అంటే Gambia, next Burkina Faso, next Ghana, టాంజానియా, ఇంచుమించు ఒక ఫిఫ్టీన్ కంట్రీస్ ఆఫ్రికన్ కంట్రీస్ ఉన్నాయి. అక్కడ నుంచి మొత్తం టోటల్గా ఇప్పుడు ఇంపోర్ట్ చేసుకుంటాం.
ఇది
Cashew nuts, cashew nuts raw raw cashew nuts.
రాది. ఓహో!
ఇప్పుడు టోటల్గా ఈ ఈ మార్కెట్ అప్ అండ్ డౌన్ అయిపోవడానికి కూడా ఇంపోర్ట్ నట్సే. అంటే ఆఫ్రికా కంట్రీస్ నుంచి మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం.
ఓకే.
ప్రజెంట్ ఏంటంటే మనకి ఇప్పుడు సరిపోవట్లేదు, షార్టేజ్ వస్తుంది, క్రాప్ షార్టేజ్ ఉంది.
హ్మ్.
ఆ ఇంపోర్ట్ నట్స్ బట్టి కూడా ఇప్పుడు రేట్ అనేది, ఇంతకుముందు ఏంటంటే ఇంపోర్ట్ నట్స్ తక్కువ రేటు వచ్చేది, మన లోకల్ నట్స్ కాస్ట్ ఎక్కువ ఉండేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంపోర్ట్ లోకల్ అంతా ఒకటే రేట్ అయిపోయింది.
Okay.
Markets up and down బట్టి ఉంటుంది. మేము ఇక్కడ లోకల్లో రైతుల దగ్గర పర్చేజ్ చేసేటప్పుడు ఏమీ గ్యారంటీస్ ఉండవు.
హ్మ్.
రైతు దగ్గర క్వాలిటీ చూసుకొని మేము పర్చేజ్ చేసుకోవాల్సిందే. అది ఇంపోర్ట్ నట్స్ అనుకోండి, వంద కండిషన్స్ ఉంటాయి. వాడెవడో మనకు తెలీదు, షిప్పర్ దగ్గర మనం కొంటాం, వాడు మనకు సప్లై చేస్తాడు.
హ్మ్.
ఆ కండిషన్స్ మనకి ఇస్తాడు. ఏమాత్రం వాడు ఇచ్చిన కండిషన్ ప్రకారం కానీ క్వాలిటీ రాలేదనుకోండి, మనకి వెనక్కి డెబిట్ నోట్లో మనకి పేమెంట్ చేస్తాడు, రిటర్న్ పేమెంట్ అనేది ఉంటుంది.
వెనక్కేస్తారు. ఓకే.
అలా ఒక్కొక్క సబ్జెక్ట్ ఒకలాగా ఉంటుంది.
అదేలే.
మేము అన్నీ యావరేజ్ చేసుకుని వెళ్తాం. లోకల్ కవర్ చేస్తాం, ఇంపోర్ట్ కవర్ చేస్తాం, అన్ని ఏరియాలు కవర్ చేస్తాం. ఒకే ఏరియా మీద ఆధారపడితే బిజినెస్ చేయలేం.
ఇప్పుడు ఇవి ఎక్కడైనా పొరపాటున వేళ్ళు అందులో నలిగే ప్రమాదం ఉంటుందా?
ఆ. మరి చూసుకొని మరి ఏళ్ళు పోతే కట్ అయిపోతాయి కదా అందులో ఎట్టితే.
ఆ! <laughs> అట్లాంటి ప్రమాదాలు ఎప్పుడైనా జరుగుతాయా ప్రమాదాలు అట్లాంటివి?
జరుగుతాయి ఇలాగ చూసుకొని మన అర్జనమైన మన అర్జనమైన కొట్టుకుంటే అవుతుంది.
ఆ! హ్మ్.
మరి ఏళ్ళు కట్ అయిపోవు అందరు ఎట్టెత్తే.
హ్మ్.
ఇంత విస్తారంగా ఇక్కడ జీడిపప్పు దొరుకుతుంటే ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవడం ఎందుకని ఇక్కడి రైతులు అడుగుతున్న ప్రశ్నలో న్యాయముంది. తమ ఉత్పత్తులను ఇతర దేశాలకే ఎగుమతి చేయాలనుకోవడంలోనే యాజమాన్యాలు సమస్యలు ఎదుర్కొంటున్నాయి. ఎగుమతులకు దిగుమతులకు దేశవ్యాప్తంగా మార్కెట్ కల్పించే వ్యవస్థ గురించి ప్రభుత్వాలు చిత్తశుద్ధితో పనిచేస్తే ఇలాంటి అనేక సమస్యలకు పరిష్కారాలు దొరుకుతాయి.